గ్రూపులు వాళ్ళతోటి నన్ను తిట్టిపిస్తున్నారండి.
ఇప్పుడు ఇందులో చేరుతుంటారు.
నేను తిట్టగలను, నాకు తిట్టడం వచ్చు, ఏ రకంగా తిట్టాలంటే ఆ రకంగా తిట్టగలను, అన్ని రకాల తిట్లు వచ్చు నాకు. కానీ నేనేం అనదలుచుకోలేదు, ఎవరిని ఏం అనదలుచుకోలేదు. వాళ్ళ విజ్ఞతకే వదిలేసి పార్టీ నుంచి తప్పుకోవాలనుకున్నాను.
వేరే పార్టీ లేదండి కానీ
ఏమనుకోలేదు బ్రదర్.
బీజేపీకి రాజీనామా చేస్తున్నారా సార్?
బీజేపీకి రాజీనామా చేయాలని ఎందుకో నిన్నటి నుంచి అనుకున్నాను. నేను ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నాను, కానీ ప్రెస్ క్లబ్లో ఇవాళ ఈ కార్యక్రమం కూడా ఉండేసరికి నన్ను ఎవరైనా ఏదైనా అడిగితే కూడా చెప్పాల్సి వస్తుంది, తప్పదు. కనుక ఎందుకో అసలు డైరెక్ట్గా నేను బీజేపీకి రాజీనామా చేస్తున్నాను, రేపు ఏం చేస్తానో ఏమవుతానో తెలియదు. కానీ జీవితంలో ఖచ్చితంగా ఒక్కసారి వరంగల్ ప్రజలకు మాట ఇచ్చాను కనుక, నేను అక్కడ పుట్టాను కనుక ఎంపీగా పోటీ చేస్తాను, గెలుస్తాను.
కాంగ్రెస్లో ఏమైనా జాయిన్ అవుతారా?
గెలిస్తే ఎక్కడో ఇంకా అనుకోలేదు బ్రదర్, నేను రాజీనామానే అనుకున్నాను.
సార్ ఇంతకుముందు కాదు babu mohan గారు, ఇప్పుడు మీరు మీకు టికెట్ నిరాకరించిర్రా లేకపోతే ఏదో మొత్తానికి ఏదో గొడవ జరిగింది, మీరు ప్రెస్ మీట్ పెట్టారు కదా?
అసలు నేను పాలిటిక్స్ 3 లిస్టుల్లో 2 లిస్టుల్లో నా పేరు రానప్పుడు
కాదు కాదు, కానీ మొత్తానికి టికెట్ అయితే ఇచ్చారు కదా, టికెట్ లాస్ట్కు మొత్తానికి ఎమ్మెల్యేగా పోటీ చేశారు కదా.
ఎప్పుడు ఇచ్చారు? ఎందుకు ఇవ్వాలి అట్లా? కాదండి, ఎందుకు నేను చేయనన్నాను కదా, ప్రెషర్ పెట్టారు కదా, ఎంపీ టికెట్ ఇస్తాం నీకే, అది ఇప్పుడు కాదు కదా, ఇంకో టైం ఉంది, దానికి 5 ఏళ్ళు టైం ఉంది, నువ్వు ఇక్కడైతే నువ్వు పోటీ చేయాల్సిందే అంటే మమ్మల్ని ఇది చేయకపోతే మళ్ళీ అది ఇస్తారో ఇయ్యరో అని చేసిన, కానీ ఇప్పుడు అది కూడా ఇచ్చేటట్లేరు,
ఓకే, ఇప్పుడు ఎంపీ టికెట్ ఇవ్వనంటున్నారా మీకు వరంగల్ ఎంపీ?
ఇచ్చేలా లేరండి. ఎవరో ఐపీఎస్ ఆఫీసర్ అట, ఆయన్ని అనౌన్స్ చేస్తున్నారు, తిప్పుతున్నారు.
ఓకే,
ఇంకొక అతను మందకృష్ణ మాదిగ అంటే ఆయనని తిప్పుతున్నారు, ఇంకొక అతను ఎవరో అంట ఏదో అన్నట. ఇవన్నీ తెలిసి నేను ఇంకా ఉండటం నాకు నా స్థాయికి తగదు.
అంటే ఆ రోజు మీరు పెట్టిన ప్రెస్ మీటే కుంభం ముంచిందా?
నా కొంప, నా ప్రెస్ మీట్, నా వాయిస్ ముంచదండి, పక్కోళ్ళ కొంపే ముంచుద్ది. రేపు babu mohan బయటకు వచ్చినాక తెలుస్తుంది నా స్థాయి ఏంటో, నా విలువేంటో.
సార్ ఇంతకుముందు కూడా సేమ్ బీజేపీకి రాజీనామా చేస్తా అని చెప్పారు ఇదే ప్రెస్ క్లబ్లో.
రాజీనామా చేస్తానని చెప్పలేదు బ్రదర్, పోటీ చేయట్లేదని చెప్పాను. ఎందుకంటే నేను ఎంపీగా కదా పోటీ చేయాలి, అదేదో అయిపోయింది. ఇక ఇప్పుడన్నా ఇస్తారు, 100% ఇస్తారని నమ్మకంతో ఉన్నా నేను. ఎందుకంటే అందరి దృష్టికి పోయింది, నేషనల్ లీడర్స్ ఎంతమంది అయితే ఈ రాష్ట్రానికి ఇన్ఛార్జ్ కూడా అందరి దృష్టికి పోయింది. కానీ ఓన్లీ లక్ష్మణ్ గారు, ఓన్లీ కిషన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇవ్వకూడదు, నేను ఎట్లయినా వెళ్ళిపోయేటట్టు చేయాలని మాత్రమే మూడో లిస్టులో నా పేరు పెట్టడం, మళ్ళీ ఎక్కడ కూడా సహకరించకపోవటం, మళ్ళీ ఇప్పుడు నా పేరు ప్రస్తావన ఒక్క ఫోన్ కాల్ లేదు సార్ ఇప్పటి వరకు. డిసెంబర్ నుంచి నాకు ఒక ప్రోగ్రాం చెప్పట్లేదు సార్. అమిత్ షా గారు వచ్చినా చెప్పట్లేదు, మోడీ గారు వచ్చినా చెప్పట్లేదు. అసలు కనీసం నా పేరే ఎత్తకుండా ప్లాన్ చేసి పొమ్మనకుండా పొగబెడదాములే
ఎవరు సార్ ఆ పర్సన్? ఎవరు ఏమన్నా డైరెక్ట్ పర్సన్?
డైరెక్ట్ అని చెప్తున్నా కదండి.
కిషన్ రెడ్డి.
కిషన్ రెడ్డి గారు మరి అధ్యక్షుడు, ఆయనకు తెలియదా? babu mohan మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే, Babu Mohan ఎందుకు రావట్లేదని అడగడా? Babu Mohan ఏ మీటింగ్కి ఎందుకు పిలవట్లేదని అడగడా? నేను కిషన్ రెడ్డి అడగ, 3 పోస్టులు ఉన్నాయి కదా, ఆయనకు 3 పోస్టులు ఎందుకండి? గాడిదలు కాయటానిక? పార్టీని బలోపేతం చేయటానికి, కార్యకర్తలను బలోపేతం చేయటానికి, పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి, పరుగులు తీయించటానికి కాదా? కాదానండి, మాలాంటి వాళ్ళని ఎల్లగొట్టడానికా పదవులు? బాధ కలిగిందండి. ఎందుకంటే డిసైడ్ అయిపోయింది. ఎందుకంటే నేను అక్కడ జిల్లా అధ్యక్షులతో ప్రముఖులతో మాట్లాడాను ఈ మధ్యనే.
ఓకే.
వాళ్ళు ఇట్ట అంటుంటారు కదా, మేమేం చెప్పలేని పొజిషను, నువ్వే కరెక్ట్ క్యాండిడేటు, అందులో నువ్వు ఇక్కడ పోటీ చేయబోతున్నావు అని పోయినసారే ప్రచారం అయింది. పోయినసారి ఈయనందుకు చాలామంది డిసప్పాయింట్ అయినరు. అతను ఎల్లగొట్టి అడిగిపోయినా నువ్వెందుకు వచ్చినావు మా babu mohan రాకుండా అని, ఈసారి మీరు ఉండాలి సార్ అని చెప్పి అందరూ అన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళ ఇద్దరు పేర్లు ముగ్గురు పేర్లు చెప్తున్నారేంటి అంటే, నేను పోయి నేనేం చేయాలి సార్, కాలు మొక్కనా?
ఇప్పుడు బీజేపీకి రాజీనామా చేస్తున్నా అన్నారు కదా, మరి మీ బావ దగ్గరికి ఏమైనా పోయే అవకాశాలు ఉన్నాయా?
అవును, నేను ఇది ఎక్కడికి పోయేది లేదు, అసలు రాజకీయాల్లో ఉంటున్నా ఉండనో కూడా తెలీదు.
అంతేనా?
ఏమో తిక్కదేస్తే ఇండిపెండెంట్ కూడా పోటీ చేయొచ్చు ఎంపీగా, చేయకూడదా?
ఓకే.
వరంగల్ నుంచి పోటీ చేసే ఉద్దేశం ఉందా?
చేసేదే, కానీ అది ఇప్పుడు చేస్తానా లేక మళ్ళీ చేస్తానా, కానీ లైఫ్లో ఒక్కసారన్నా ప్రజలకు మాట ఇచ్చిన కనుక అంటే నిజంగానే చాలా ఈగర్లీ లేడీస్ కూడా నా ప్రచారం బండి దగ్గరకు వచ్చి మీరు పోటీ చేయండి సార్ మీ అందరం ఇట్లా అన్నారు నన్ను. అది కాక నాకు కూడా చిన్న సెంటిమెంట్, మా నాన్న అక్కడ నాకు అక్షరాభ్యాసం చేయించినప్పుడు సరస్వతి దిబ్బి దిబ్బి శ్రీ దిబ్బి దిప్పించినప్పుడు ఊరేగింపుతో బ్యాండ్ మేళంతో ఊరంతా తిప్పి నాకు అక్కడ అక్షరాభ్యాసం చేయించాడు మా ఫాదర్ వరంగల్లో బొజ్జనపేటలో. ఆ బొజ్జనపేట వాళ్ళు ఎప్పటికీ ఫోన్లు చేస్తుంటారు నాకు. అది అందుకనే నేను బీజేపీలోకి వచ్చిన. పోయినసారి ఎట్లాగో ఇయ్యలేదు, ఈసారి అని ఇస్తారు అనుకున్నా, ఈసారి కూడా ఇవ్వట్లేదు. కనుక ఇంకా ఉండటం వేస్ట్ కదా. ఇప్పటికే 5 సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. అటు సినిమాలు పోగొట్టుకున్నాను, రోజుకు 5-6 షూటింగ్లు చేసే నేను సినిమాలు కూడా పోగొట్టుకున్నాను. ఎందుకంటే వెట్టి చాకరీ చేశాను కదా, ఆ రాష్ట్రం పోయి ఈ రాష్ట్రం పోయి ప్రచారాలు చేసి. ఖడ్గపూర్ పోతే ఉదయం 9 గంటలకు ప్రచార రథం ఎక్కితే రాత్రి 10 గంటలకు దిగాను సార్. రోడ్డు పొడుగుతా జనమే జనమే జనమే, పిల్లల్ని ఎత్తుకొని. పురంధరేశ్వర్ గారు నేను అసలు ఏం జనం అది. ఎప్పుడో 20 years back 15 years back Chiranjeevi గారు వచ్చారు సార్, మళ్ళీ మీరు వచ్చారు సార్ అబ్బా అని మొగలు ముసలోళ్ళు డ్యాన్సులు వేయటం. 90,000 మెజారిటీ గెలిచిండు అక్కడ. ఏది పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ మీద bjp అభ్యర్థి. అట్లా నేను ప్రచారాలు చేసి గెలిపించినండి. కానీ నాకు ఇట్లా మొండి చేయి చూపడం న్యాయమా సార్? పోయినసారి నేను కండిషనే ఎంపీ.